రోడ్డుకు అడ్డుగా ఉందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని కొందరు ప్రయత్నాలు చేస్తున్నారని, అలాంటి ఆలోచనలు వెంటనే విరమించుకోవాలని అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అవిలయ్య, షెడ్యూల్ కులాల వెల్ఫేర్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ సందీప్ కుమార్ మరియన్నలు హెచ్చరించారు. గత పదహారు సంవత్సరాల క్రితం వేలాది ప్రజల మధ్య విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో నిరసన వ్యక్తం చేస్తూ అంబేద్కర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముండ్రాయి గ్రామంలో ఐదు గ్రామాలకు సంబంధించిన చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం గత పదహారు సంవత్సరాల క్రితం వేలాది ప్రజల మధ్యన ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందన్నారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహంతో ఎలాంటి ఇబ్బందులు లేవని, కొందరు అగ్రకులాల వారు విగ్రహాన్ని తొలగించాలని ప్రయత్నాలు చేయడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట హన్మకొండ రహదారి విస్తరణలో భాగంగా విగ్రహాన్ని తీసివేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయినా రోడ్డుపై అన్ని రకాల వాహనాలు వెళ్తున్నాయని, రాకపోకలకు ఎలాంటి అంతరాయం లేదన్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించకుండా అక్కడే ఉంచి చుట్టూ సర్కిల్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన స్థానిక శాసనసభ్యులు హరీష్ రావు, ప్రజా ప్రతినిధులు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వారిపైనే ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి రాజు, నాయకులు సంజీవ్, దేవులపల్లి బాలరాజు, ఆరపల్లి కనకయ్య, రమేష్, రాంబాబు పాల్గొన్నారు.
నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో మరి రెండు వందల తొమ్మిది పదిహేను తారీఖు ఐదో నెలలో ఇక్కడ ఈ యొక్క మహనీయుని విగ్రహాన్ని వే- వేలాది మంది సమక్షంలో మరి ఇది స్థాపించుకోవడం జరిగింది. మరి ఆ రోజు నుండి లేని ఈ యొక్క బాధ ఈ రోజు ఎందుకు వస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నా మరి ఈ యొక్క విగ్రహాన్ని చూస్తేనే మరి అగ్రవర్ణాలకు క- కనువింపు కలగడం లేదు, వాళ్ళకు భయం కలుగుతూ ఉన్నది. ఈ ఐదు రోడ్ల కూడలి ఇది ఎవరికి బాధ కలిగించడం లేదు. సెంట్రల్లో పెట్టి దీన్ని పెద్ద చౌరస్తగా చేయవచ్చు, కానీ.
ఈరోజు ఈ గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆ, తీయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాని గురించి ప్రొటెస్ట్ తెలపడానికి హైదరాబాద్ నుంచి మా దళిత సంఘాలు అందరూ, మన అంబేద్కర్ యువజన సంఘం, Telangana Scheduled Caste Welfare Association, దళిత సేన, అన్ని సంఘాలు ఇక్కడికి వచ్చి ప్రొటెస్ట్ చేయడం జ- జరిగింది.
నిలబడు, దగ్గర నిలబడు, దగ్గర నిలబడి తొందరగా
అండ్ ఫ్యూచర్లో దీన్ని కనుక అంటే అంబేద్కర్ విగ్రహాన్ని ఆ, తొలగించడానికి ప్రయత్నం ఎవరు చేసినా కూడా దానికి ఆ, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
ఇటు మాట్లాడేది ఏంటండి అయ్యా, మనోళ్ళతో ఫోన్లో మాట్లాడవద్దు అని చేయొద్దు.
దాన్ని మేము కఠినంగా వ్య- వ్యతిరేకిస్తాము.
ఏ మనవాడు.
దానికి సంబంధించి ధర్నా కానీ దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్తున్నాం. ఈ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవన్నీ విరమించుకుంటే మంచిది. దీనికి దీనికి సంబంధించి ఈ విగ్రహాన్ని తొలగించడానికి ఎవరెవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరిపైన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందరికీ ఒక రిటర్న్ పిటిషన్ కూడా ఇచ్చేసి వెళ్తాం ఈరోజు.